దేవుని నామానికి స్తోత్రము. మరొకసారి మరి ఎలోహిం టీవీ ప్రేక్షకులకు మా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రోగ్రాం ద్వారా మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చినారు. మరొక వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదో వచనం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ మాటలు చెప్పటానికి ప్రభా ఈ ఎలోహిం టీవీ పరిచర్య వారు అవకాశం ఇచ్చినారు. అందరిని బట్టి మీకు స్తోత్రాలు. ప్రభా, నేనైతే వట్టివాడిని మట్టివాడిని, ఎందుకు పనికిరాని వాడిని ప్రభా. నాయనా, కొద్ది మాటలు మా ప్రేక్షకులకు ప్రభా వినువారికి దీవెనకరముగాను ఆశీర్వాదకరంగాను చేయమని మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈరోజు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనంలో పదో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు మనం ఎలాగున రక్షించబడినటువంటి విశ్వాసులు కానివ్వండి, సేవకులు కానివ్వండి, మనము అనుదిన జీవితంలో, మన దైనందిక జీవితంలో అపవాదిని ఎలా ఓడించాలి, అపవాదిని ఎలా ఓడించాలి, వాడి యొక్క తంత్రములు, వాడి యొక్క జిమ్మిక్కులు మనం ఎలాగునా తెలుసుకోవాలి, తెలుసుకోవాలి ఎలాగ జయించాలి అనే విషయాన్ని కొద్దిగా మనం వాక్యంలో నుండి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. చూసారా ప్రియులరా, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మనం ఏమవ్వాలి? బలవంతులు అవ్వాలి. చూడండి, శారీరకంగా మనం బలవంతులుగా ఉండాలంటే రోజు పాలు తాగుతాము, తర్వాత మంచి టిఫిన్ తింటాము, మంచి ఆహారం తీసుకుంటాము, ఆ పాలల్లో హార్లిక్స్ వేసుకుంటాము, ఇంకా రకరకాల మెడిసిన్స్ వేసుకుంటాం.
తప్పులేదు, శరీరం ఆరోగ్యంగా ఉండాలి కనుక ఇవన్నీ తీసుకోవాల్సిందే. అట్లాగే శరీర విషయంలో ఎలాంటి శ్రద్ధ కలిగి ఉంటావో నీలో ఉన్న ఆత్మ విషయాల్లో కూడా నీవు ఎంతో శ్రద్ధ కలిగి ఉండాలి. పౌలు గారు అంటాడు, మేము శరీరములుగా మేము బలహీనులుగా ఉన్నప్పటికీ అంతరంగ పురుషుడు దినదినము బలం పొందుకుంటున్నాడు అనే ఒక వాక్యము మనం చదువుతున్నాం. బాహ్య పురుషుడు కృషించినను అంతరంగ పురుషుడు దినదినము వర్ధిల్లుచూ ఉన్నాడు, వర్ధిల్లుచూ ఉన్నాడంట. అట్లాగే మనం కూడా మన యొక్క ఆధ్యాత్మిక జీవితాల్లో కూడా మనం కూడా ఎలా ఉండాలి? శరీర బలహీనతలు ఉన్నా, వ్యాధులు, బాధలు, కష్టాలు ఉన్నా ఆత్మలో మనం బలవంతులుగా ఉండాలంటే చూడండి, ఇక్కడ కొన్ని వాక్యాలు మనము చూస్తున్నాం. ఏలయనగా మీ నడుమునకు, పద్నాలుగు వచనం, ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలవబడుడి. సరే ప్రియులరా, మనలో సత్యం ఉండాలి, మనలో నీతి ఉండాలి. లేకపోతే అపవాది ఏం చేస్తుంది? మనల్ని పడగొట్టేస్తుంది. చూడండి, దావీదు గొలియాతు. దావీదు దేవుని బిడ్డకి సాదృశ్యంగా ఉన్నాడు, గొలియాతు అపవాదికి సాదృశ్యంగా ఉన్నాడు. మనము శారీరకంగా చూస్తే వీరిద్దరిలో గొలియాతు బాగా బలవంతుడిగా ఉన్నాడు. ఆరు మూరల జానుడు ఎత్తు గొలియాతు, పొడవైన డాలు డాము, మరి అతని దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు పొడవైనవి, పెద్ద డాలు, ఈటే పొడవైనది, చాలా పొడవుగా ఉంటుందంట. దాన్ని మోయటానికి ఇంకొకడు కావాలి.
చాలా బలవంతుడు లోకపరంగా, కానీ అతనిలో ఏమి లేదు, దేవుని ఆత్మ లేదు. అపవాది బెదిరిస్తాడు, నీ సంగతి ఏంటో నేను చూస్తాను అంటాడు. కలల ద్వారా, పిచ్చ కలలు రకరకాలుగా గలిబిలి చేయాలని చూస్తాడు, వ్యాధులు పెట్టి బలహీనపరచాలని చూస్తాడు. అయినప్పటికీ మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. పోరాటం, ఇంట్లో పోరాటం, భార్య దగ్గర, బిడ్డల దగ్గర, డబ్బుల దగ్గర, ఆస్తుల దగ్గర, అంతస్తుల దగ్గర, వాహనాల దగ్గర, ఏమండి, ఉద్యోగంలో, కుటుంబ వ్యవస్థలో ఎన్నెన్నో రకరకాలుగా అపవాది నానా విధములుగా ఏం చేస్తుందంట, మనలను ఓడించటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుందంట. అలాంటి ప్రయత్నాలను ఎదిరించటానికి మనము ఎలా ఉండాలి? మనము ప్రియులరా, మామూలు అయితే కింద పడిపోతారు. నామకార్థ ప్రజలు, నామకార్థంగా జీవించేవాళ్ళు బలహీనం అయిపోతారు. కనుక మనము ఆత్మలో ఎలా ఉండాలి? బలవంతులుగా ఉండాలి. బలవంతులయుండుడి నా కుమారుడా, తిమోతితో రాస్తూ పౌలు గారు, నా కుమారుడా తిమోతి, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడవు కమ్ము. బలం సంపాదించుకోవాలి. చూడండి ప్రియులరా, దావీదు యథార్థవంతుడు. అతని బలమేంటి? అతని బలమేంటి? యథార్థత. అతని బలమేంటి? సత్యము. అతని బలమేంటి? విశ్వాసము. అతని బలమేంటి? నీతి. అతని బలమేంటి? ప్రార్థనా జీవితం. అతని బలమేంటి? వాక్యము. యెహోవా నా బలమా, నా శైలమా, నా కోట, నా కొండ. ప్రియులరా, ఆ యుద్ధములో రాజైన సౌలే వెనకంజ వేశాడు, భయపడ్డాడు, పిరికితనం వచ్చేసింది. అతనిలో సత్యం లేదు కనుక అతన్ని భయ భయపడ్డాడు, బలహీనుడైపోయాడు. రాజు బలహీనుడైతే సైన్యం కూడా అమ్మో బతుకుంటే బలుసాకులైన ఏరుకొని తిరగచ్చు, తినొచ్చు, వీడితో మనం ఎందుకు తలపడాలని ఎవరి కాళ్ళు ఏం చేశారు, తోక ముడుచుకున్నారు. అప్పటికే నలభై రోజులు అవుతుంది ఇశ్రాయేలీల మీదకి వాడు వచ్చి. నలభై రోజుల నుంచి రోజు ఉదయం సాయంకాలం మధ్యాహ్నం ఇక పోట్లాడుతూనే పోట్లాడతాం పోట్లాడుతూనే పోట్లాడుతాం పోట్లాడుతున్నావా అమ్మా, నీ భర్త మీద, నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద, నీ బంధువుల మీద నువ్వు పోట్లాడుతున్నావా? పోట్లాడు మాకు. పోట్లాడే ఆత్మ, కోపాడే ఆత్మ మంచిది కాదు. ఆత్మలో నువ్వు తగ్గిపోయావు, చికాకు వస్తుందా, చిరాకు వస్తుందా, గలిబిలవుతున్నావా, ఓర్పును పోగొట్టుకున్నావా, సహనాన్ని పోగొట్టుకున్నావా, ఆత్మలో నువ్వు దిగజారిపోతున్నావు. క్రీస్తు యేసునందున్న కృపచేత, ఆయన ఉచితమైన కృపచేత ఏమవ్వాలి? బలవంతులు అవ్వాలి. చూసారా? బలవంతులుగా అయితే, బలవంతులంటే ఎట్లా అవుతాం? బలవంతులమి దేవుని మాటకు లోబడితే, మన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడితే మనం బలవంతులు అవుతాం. చూడండి ప్రియులరా, దావీదు అన్నం తీసుకుని వచ్చాడు అన్నలకే. అన్నం తీసుకుని వచ్చినప్పుడు అక్కడ సిచ్యువేషన్ అతడు తెలుసుకున్నాడు. తెలుసుకొని, వీళ్ళందరూ దేవుని ఆత్మ లేనివాళ్ళు, నాకు అర్థమవుతుంది అయా అని గబగబ రాజుగారు సమాజంలోకి వెళ్ళి, నేను జయిస్తానండి, ఆ ఆరు మూరల జానుడు ఎత్తుగల వ్యక్తిని నేను జయిస్తా, నాతో తలపడమనండి. వాళ్ళందరూ నవ్వారు, ఎగతాళి చేశారు. అన్నలైతే అరే ఎందుకు యుద్ధం చూడటానికి వచ్చావా అని రకరకాలుగా బాధ పెట్టారు. చూసారా ప్రియులరా, ఏమండి ఎంత డిస్క్రైబ్ చేశారండి అతన్ని. అయినా సరే ఏమాత్రము పట్టు విడవల. దేవునాత్మ అతన్ని రేపుతుంది. అతన్ని ఏం చేస్తుంది? దేవునాత్మ వెనకాలండి బలపరుస్తుంది, తనలో ఉండి బలపరుస్తుంది. దావీదు నువ్వు వెళ్ళు, నేను జయమిస్తా నీకు, నీకు తోడుగా ఉంటా. బా ఓ విశ్వాసి, ఓ సేవకుడా, దేవునాత్మ నువ్వు దేవుని ఆత్మ నువ్వు కలిగి ఉన్నప్పుడు నీకు తెలియని ధైర్యం వచ్చింది.
తెలియని ఉత్సాహం వచ్చింది, తెలియని సంతోషం వచ్చింది, తెలియనటువంటి బలం వచ్చింది. అవునయ్యా, తెలియని రీతిగా మంచి దేవుని ఆత్మ చేత నింపబడి చిన్నవాడే, చూడటానికి చిన్నవాడే అయినప్పటికీ ప్రియులరా ఎంత ధైర్యంగా ఉన్నాడు. అయ్యా నా సాక్ష్యం చెబుతున్నా వినండి. చిన్నప్పుడు నేను గొర్రెలు కాసుకునేటప్పుడు సింహం వచ్చింది, దాన్ని చీల్చేశాను. ఎలుగుబంటి వచ్చింది ఇంకోసారి, దాన్ని కూడా చీల్చేశాను. దేవుడు ఆ క్రూరమైన జంతువుల మీదే నాకు విజయం ఇచ్చాడు కదా, మరి నాకెందుకు ఈడు విజయం? ఈ గొలియత్ అంతా, సున్నతి లేని ఈ గొలియత్ ఎంత? సున్నతి నిన్ను రక్షించదు సహోదరుడా. బాహ్యాచారాలు, బాహ్యమైన పద్ధతిలో నీకు మారు మనసును కలిగించలేవు. ఆచారాలు, సాంప్రదాయాలు ఏమాత్రం నీ పాపాలని నుండి అవి ఏమాత్రం రక్షించలేవు. అనుకుంటున్నావేమో పుణ్యస్నా నదుల్లోకి వెళ్ళి మునిగితే నాకు పాపాలు పోతాయి, నిలువు దోపిడీ ఇస్తే నా పాపాలు పోతాయి, పేదలకి అన్నదానం, వస్త్రదానం, గోదానం, భూదానం ఇస్తే కొంతవరకు నేను సేవ్ అవుతాను. ఏ నామములో కూడా రక్షణ లేదు తమ్ముడా. యేసు క్రీస్తు నామములోనే నీకు పాప క్షమాపణ. యేసు నామములో ప్రతి మోకాళ్ళు వంగవలసిందే. ఆయన నామం ద్వారానే దేవుని యొద్దకు మనము చేరగలుగుతాం. దేవుడు అధికారం ఇచ్చాడు యేసు ప్రభుకి. ఆయన నామము ద్వారానే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే పరలోక రాజ్యం. కనుక ఈ లోక ఆచారాలు, సాంప్రదాయాలు మోక్షాన్ని కలిగించదు, కలిగించవు. భ్రమపడుతున్నావేమో. కనుక దావీదు చెప్పాడయ్యా, నాకు ఆ రోజు దేవుడు నాకు శక్తి ఇచ్చాడు కదా, ఈ గొలియాతు ఎంత, ఈ సున్నతి లేని గొలియాతు ఎంత. అప్పుడు గట్టిగా చెబుతున్నాడు వాళ్ళు కూడా, అయితే నా దగ్గర కొన్ని ఆయుధాలు ఉన్నాయి, కానీ నా యొక్క శిరస్త్రాణము, నా యొక్క డాలు, నా ఈటె, నా కత్తి, నా మేజోళ్ళు ఇవన్నీ వేసుకుని వెళ్ళయ్యా. సరే అవన్నీ ఇచ్చారు. వేసుకుంటే నడవలేకపోతున్నాడు. ఏమంటే దేవుడు ఎలాంటి వారి సహాయం లేకోకుండానే కార్యాలు చేస్తాడు. ఎలాంటి వారి సహాయం అక్కర్లా, భక్తిహీనులు సహాయం అక్కర్లా, భక్తిహీనులు సహాయం అక్కర్లా. దేవుని దేవుడు నీ యథార్థతను బట్టి, నీ నీతిని బట్టి నీకు తోడుగా ఉంటాడు. అవి వేసుకుని రెండు అడుగులు వేసాడో లేదో నడవలేకపోతున్నాడు. ఏమండి నాకు ఈ అక్కర్లేదు, నాకు ఈ అలవాట్లు లేవండి, కనుక దేవుని స్టైల్లో నేను యుద్ధం చేస్తానండి, నాకు దేవుడిచ్చిన జ్ఞానంతో నేను నడుచుకుంటానండి, అండ్ ఓడిస్తానండి అని అన్నప్పుడు వాళ్ళు చాలా భయపడిపోయారు. అమ్మో ఈ కుర్రోడు మంచిగా ఉన్నాడే. సరే వెళ్ళాడు, ఒక రాయి తీసుకున్నాడు, ఒక ఒడిసెలు తీసుకున్నాడు. రాళ్ళు, రాయి దేనికి సాదృశ్యం? వాక్యానికి సాదృశ్యం. ఒడిసెల దేనికి సాదృశ్యం? ప్రార్థన జీవితానికి సాదృశ్యం. ఈ రెండు ఉంటే నీకు జయమే. పక్షికి రెండు రెక్కలు ఉంటాయి కదా, ఒక రెక్క ప్రార్థన, ఒక రెక్క వాక్యము. ఆ రెండు రెక్కలతో ఏమవుద్ది? పక్షి ఎగురుద్ది. అట్లాగే రక్షించబడిన విశ్వాసికి ఒడిశాలు ఉండాలి, రాయి ఉండాలి. ఒడిశాలేంటి? ప్రార్థనా జీవితానికి. రాయి వాక్యానికి సాదృశ్యం. దానియేలు గ్రంథంలో రాయి మనం చూస్తాం కదా, చేతి సహాయం లేని రాయి వచ్చి ఆ విగ్రహాన్ని, ఆ పాదాలను కొట్టినప్పుడు, నెబుకద్నెజరు విగ్రహం కొట్టినప్పుడు దెబ్బతో అది ఏమైపోద్ది? కూలిపోద్ది. ప్రియులరా, వచ్చేది ఆయన రాజ్యమే, దేవుని రాజ్యము, వెయ్యేండ్ల పరిపాలన.
ప్రియులరా, ఆ రాయిని నమ్ముకో. ఆ రాయి దేనికి సాదృశ్యంగా ఉంది? క్రీస్తు ప్రభువుకి చేతి సహాయము లేని రాయి వచ్చి కొట్టేసింది ఆ విగ్రహాన్ని. అట్లాగే ఒక రాయి, ఐదు రాళ్ళు ఏరుకున్నాడు, ఒక రాయి తీసుకున్నాడు, గిరగిర తిప్పి ఏం చేశాడు? గొల్యాతును కోడతాం కోడతాం బోర్లు పడిపోయాడు. అపవాదిని ఎదిరించుటకు మీరు శక్తిమంతులై ఉండుడి. ఆత్మ అనే ఖడ్గము, వాక్యమనే ఖడ్గము, నీతి అనే మైమరువు, రక్షణనే శిరస్త్రాణము, సర్వాంగ కవచము, విశ్వాసమనే డాలు, సమాధాన సువార్త వలన జోడు. అంతేకాక ప్రార్థన యందు మీరు పట్టుదల కలిగి ఉండండి, మెళుకు కలిగి ఉండండి. చూసారా ప్రియులరా, ఏం కలిగి ఉండాలంట? దావీదులో దేవుని వాక్యం ఉంది, దేవుడున్నాడు. దావీదులో ఎవరున్నారు? దేవుడున్నాడు. నీలో ఎవరుండాలి? దేవుడు ఉండాలి. దేవుడు ఉండాలంటే దానికి తగ్గ యోగ్యత, సత్ప్రవర్తన, క్యారెక్టరు, మంచి ప్రవర్తన నీకు ఉండాలి సోదరుడా. యేసుక్రీస్తు రక్తము చేత ఆయన కార్చిన రక్తము, సిలువలో కార్చిన రక్తము, నీవు విశ్వాసముంచి నా పాపాల కొరకై యేసయ్యా, నా కొరకై, నా పాపాల కొరకు యేసయ్య సిలువలో ప్రాణం పెట్టాడని సిలువ యొద్దకు వస్తే కానీ నీకు నీ హృదయం కరగదు. సిలువ దగ్గరకు వస్తే కానీ నీకు పాప క్షమాపణ రాదు. సిలువ యొద్దకు వస్తావా? యేసు ప్రభు నమ్ముకుంటావా? నీ నోటితో యేసు ప్రభు అని నీ యొక్క హృదయమందు విశ్వాసముంచి నీడ ఎడల నువ్వు రక్షించబడతావు. యేసు ప్రభు అని, యేసే ప్రభు, యేసే దేవుడు నా జీవితానికి, ఇక నేను ఇక వీటన్నిటిని నేను నమ్ముకోను, అవన్నీ నాకు వద్దు, నాకు యేసే కావాలని నువ్వు విధేయత కలిగి లోబడి నువ్వు మారు మనసు పొంది పాపాలు ఒప్పుకుని పశ్చాత్తాపడి నీవు కన్నీరు కా కార్చి బాప్తిసం తీసుకుంటే అప్పుడు రక్షణనే శిరస్త్రాణము.
సత్యము నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనసును జోడు తొడుక్కొని నిలబడు. దావీదు నిలబడ్డాడంటే ఇవన్నీ కట్టుకున్నాడు. ఇవన్నీ బయటికి కనపడతాయా? ఉంగరాలు కనపడతాయి బయటికి, కళ్ళజోడు కనపడతాయి బయటికి, బూట్లు కనపడతాయి బయటికి, టై కనపడుద్ది, కోటు కనపడుద్ది, ఇవన్నీ బయటికి కనపడాయి. కనబడని కనబడని సత్యము, నీతి, సిద్ధ మనసు. పదహారు వచనం, ఇవన్నీ కాక విశ్వాసమును విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. చూసారా? విశ్వాసమును డాలు పట్టుకొనుడి. విశ్వాసం ఉండాలి. దావీదుకి ఏముంది? విశ్వాసం ఉన్నది. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంత నా దేవుని ముందు. ఆ యుద్ధానికి వచ్చేటప్పుడు యెహోవా నామములో నేను నీ మీదకి యుద్ధానికి వచ్చుచున్నాను. అక్కడ సైన్యములకు అధిపతి యగు యెహోవా నామాన్ని ఏం చేశాడు? తన నోటితో గట్టిగా చెప్పాడు. మనం కూడా నోటితో సాక్ష్యం కానీ, ప్రార్థన కానీ, పాట పాడటం కానీ గట్టిగా చెప్పాలి. గట్టిగా ఏం చేయాలి? దేవుని స్తుతించాలి. యెరికో చుట్టూ ఏడు సార్లు యెరికో చుట్టూ ఏడు సార్లు ఆ ఇస్రాయేలీలు ఏం చేశారు? ఊరకయే స్తుతించుకుంటూ తిరిగారు. అక్కడ ఏమైనా బాంబులు పెట్టారా? అక్కడ ఏమైనా కత్తి ఉపయోగించారా? డాళ్ళు ఉపయోగించారా? యెరికో చుట్టూ ఏడు సార్లు తిరిగినప్పుడు యెరికో కోట గోడలో కుప్పగూలిపోయినాయి. ఒక్కొక్క గోడ రెండు రథాలు వెళ్ళే ప్లేస్ అంట. ఆ యెరికో ప్రజలు అట్ట కట్టుకున్నారు. మేము ఇక మమ్మల్ని ఊరు ఓడించలేరు, మమ్మల్ని ఊరు ఓడించలేరు.
మేమే బతికినంతకాలం మేమే ఉంటాం, మేమే వెళ్తాం, మేమే రాజ్యం వెళ్తాం అన్నట్టుగా దెబ్బతో కుప్పకూలిపోయినాయా లేదా యెరికో కోటగోడలు? విశ్వాసముతో తిరగాలి మనం. విశ్వాసముతో మనము ప్రార్థన చేస్తే అపవాది యొక్క తంత్రాలను మనం ఏం చేస్తాము? ఓడిస్తాం, జయిస్తాం. అపవాది యొక్క తంత్రాలు చూసారా, ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు శక్తిమంతుడు అయ్యాడు. ఎవరో? దావీదు. అంతేకాదు ఏమండి, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకుని ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనల విజ్ఞాపన చేయొచ్చు. ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము సంపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు మెలకువగా ఉండుడి. కనుక దావీదు ఎంతో మెలకువగా ఉన్నాడు. ప్రార్థన జీవితం ఉంది, వాక్యము ఉంది, నీతి ఉంది, విశ్వ మరి సత్యం ఉంది. అందువల్ల గొలియాతు ఏమయ్యాడు? గొలియాతుని దావీదు జయించాడు. కనుక వాక్యం విన్న సహోదరు సహోదరుడా, నీ కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి గొలియాతులు, ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ నువ్వు ఎలాగనో ప్రార్థన చేసుకుంటే దావీదులాగా నీకు తప్పనిసరిగా జయమొచ్చుద్ది. దేవుడు నీకు సహాయము చేస్తాడు. తప్పనిసరిగా నీవు వర్ధిల్లుతావు. జయము నీదే, పోరాటంలో జయము నీదే, విజయము నీదే. దేవుడు నీకు విజయం ఇవ్వబోతున్నాడు. ఈ వాక్య ప్రకారంగా నీవు బ్రతికినట్లయితే దేవుడు నీకు జయమివ్వబోతున్నాడు. దావీదుకి ఇచ్చిన జయాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. సోదరుడా, నీకు ఇంక విజయమే. నిరాశ పడకు, కలవరపడకు, కంగారు పడకు, భయపడకు. దేవుడు నిన్ను దీవించునుగాక. దేవుడి కొద్ది మాటలు ఆశీర్వదించునుగాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, నీ పాదాలకు వందనాలు. ప్రభా, ఈ పోరాటంలో నాయనా మాకు గొప్ప విజయాన్ని ఇవ్వబోతున్నందుకే మీకు స్తోత్రాలు. సాతాను మీద మాకు విజయాన్ని ఇవ్వబోతున్నందుకే మీకు వందనాలు. దావీదుకి ఎలాంటి విజయం ఇచ్చావో నాకు కూడా, మాకు కూడా ప్రభా గొప్ప విజయం దయచేయమని మహిమా ఘనత ప్రభావమును మీకు ఆరోపించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము మీకును మీ కుటుంబాలకు ఎల్లప్పుడూ తోడైండునుగాక. ఆమేన్. Okay, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.